హాయ్ అండి, Maa Brindavanam నికి స్వాగతం. ఈరోజు వీడియో ఏంటంటే గుత్తి కాకరకాయ వంట అనమాట. సూపర్ టేస్ట్గా ఉండిద్ది అసలు. కాకరకాయ పైన ఉంది, మళ్ళీ కుచ్చి వేసుకొని కోద్దాము. ఇక్కడ ఇంకొక చెట్టు ఉంది, దానికి కోద్దామని వచ్చాను. ఈ కాకరకాయలు అసలు మామూలుగా ఉడకబెట్టి చేసుకుంటారు కదా, అసలు అట్లా కాదు. ఇప్పుడు నేను చేసే స్టైల్లో మీరు ట్రై చేసి చూడండి. నిజంగా జీవితంలో అంత టేస్ట్ని ఎప్పుడు చూసుండరు అనుకుంటా. మీకు చేయడం వచ్చుంటే అది వేరే, రాని వాళ్ళు ట్రై చేయని వాళ్ళు ఒకసారి ట్రై చేయండి ఇదే రెసిపీ ఇదే స్టైల్లో. ఇగో ఇవన్నీ కోసాను కదా, ఇంకొకటే ఆ చివర ఉంది, అది కుర్చీ వేసుకోవాలి. అందింది కోసాను. ఏదో పుచ్చింది ఉంటే పారేసాను. ఇదిగో ఇంకొకటి, ఇదేందో కలర్ మారింది, ఇదేమన్నా పాడైపోయింది ఏందని చుంచి చూశాను, లేదు గట్టిగానే ఉంది, పర్లేదు. ఇది కూడా కోసేసాను. ఇంకొంచెం కాకరకాయలు ఇంట్లో కూడా ఉన్నాయి. ఇన్ని కాకరకాయలు ఒక్కసారి చేయటం అవసరమా అని మీరు అనుకోవచ్చు. అవసరమే, ఎందుకంటే ఇది చాలా ప్రాసెస్ లేట్గా చేసే వంట అనమాట. అందుకని ఒకసారి మరిగింత చేస్తాను. ఇగో కేజీ కాకరకాయలు దాకా ఉన్నాయి కదా. ఇప్పుడు కావాల్సినవి ఎండుమిర్చి, వేరుశెనగపప్పు, పచ్చెనపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ధనియాలు, చిన్నుల్లిపాయలు మూడు, పెద్ద ఉల్లిపాయలు రెండు, ఒక టమాటా, ఎండు కొబ్బరి చిప్పది, సరిపడా ఉప్పు అనమాట. కొంచెం మించానే వేయాలి, ఎందుకంటే కాకరకాయలో పెడతాం కదా, మొత్తం కాకరకాయకి సరిపడా ఉప్పు దాంట్లోనే వేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ వెలిగి స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకున్నాను. ఒక రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి, ఎందుకంటే ఈ మసాలాకు అవసరమైన వేపుకోవాలన్నమాట. దోమలు కుట్టేసినాయండి బయట. ఇవి వేపక ముందే ఏగినట్టున్నాయి కదా, కొంచెం పాత మిరపకాయలు అనమాట. అయినా కారం అయితే బాగుంది. ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాలు వేసి వేయించుతున్నాను. ఇవి తీసి పెట్టేసుకొని ఇప్పుడు ఆ పప్పులు వేపుకోవాలి. వేరుశనగపప్పు అది కొంచెం వేగిన తర్వాత పచ్చెనపప్పు, మినపప్పు వేసుకుందాం. అవి కూడా వేయించేసి తీసేసి కొంచెం ఎండు కొబ్బరి కూడా ముక్కలు చేసి అందులోనే వేసి వేయించేసాను. ఇది అసలు ఎన్ని రోజులైనా పాడవదు. ముందు ఎండుమిర్చి మిక్సీ కొట్టేసి తర్వాత ఆ పప్పులు కొడదాం అనుకుంటున్నాను. సరిపడా సాల్ట్ కూడా ఇందులోనే వేసుకోవాలి. మనము ఇది ఉప్పు చూస్తే ఈ పేస్ట్ కొంచెం ఎక్కువ ఉన్నట్టే ఉండాలన్నమాట, అప్పుడే కాకరకాయకి సరిపోయిద్ది. అస్సలు చేదన్నమాట ఉండదు ఈ కాకరకాయ ఫ్రై. అయిపోయింది. ఇప్పుడు ఈ చిన్నుల్లిపాయలు వేసి మళ్ళీ ఇంకోసారి మిక్సీ పడదాం. ఇది మూడు సార్లుగా వేసుకోవాలి, ఎందుకంటే అవి మెదిగిన తర్వాత ఇవి, ఇవి మెదిగిన తర్వాత ఎర్రగడ్డ టమాటా కూడా మిక్సీ చేసుకుంటే పచ్చడిలాగా వస్తుంది.
ఈ పేస్ట్ని కాకరకాయలు పీల్ తీయాలండి. పీల్ తీయకపోతే తొందరగా ఏగవు, ఎందుకంటే అవి బొబ్బలు బొబ్బలుగా ఉంటాయి కదా, అవి తొందరగా ఏగనివ్వవు. కొంచెం ఉన్నప్పుడు అయితే పర్లేదు, కానీ కొంచెం మరిగిన ఉన్నప్పుడు అయితే తొందరగా ఏగవు. పీల్ చేసేసాను. ముదిరిన కాకరకాయ అయితే గింజలు కొన్ని తీసేస్తేనే మంచిది. నేను కొంచెం లేతవే చేసుకుంటాను, విత్తనాలు ఉండే అయితే తీసేస్తాను. ఇలా పెట్టేసుకొని ఘాటు పెట్టుకొని ఈ ఉప్పు కారమే అన్ని కాకరకాయ మొత్తం పడుతుంది. ఇది ఎన్ని రోజులైనా పాడవదు, ఎందుకంటే మనం ఎక్కడ నీటి బొట్టు అన్నమాట వేయలేదు. కడిగి ఆరబెట్టేసి పీల్ చేసేసిన కాకరకాయలు ఇవి. ఆ టమాటా ఎర్రగడ్డ చున్నులపాయ చెమ్మతోని ఇది మొత్తం ఉడకాలి ఆయిల్లో. టేస్ట్ అయితే సూపర్గా వస్తుందండి. నేను చాలాసార్లు చేశాను. అలా చేస్తేనే తింటారు ఇంట్లో. కొంచెం ఉండి ఇంకే వేరే వేరే స్టైల్లో చేసామంటే అది వాళ్ళు ఎవరు తినరు, నేను ఒక్కదాన్నే తినాలి. ఇలా చేస్తేనే నాకు నాకు అనుకుంటా అందరం అయిపోయిందా అప్పుడే అన్నట్టు తినేస్తాము ఎన్ని చేసుకున్నా కూడా. అందుకే ఎప్పుడు చేసినా మరిగిన్ని కాకరకాయలు ఉంటేనే చేస్తాను ఈ స్టైల్లో. మీరు కొంచెం ట్రై చేయండి, బాగుంటే మీరు ఇలాగే చేద్దరు. దీనికి ఈ కేజీ కాకరకాయలకి దగ్గర దగ్గర ఒక పావు కేజీ పట్టిద్దండి నూనె. సరిపోలేదు అనిపిస్తే నేను తర్వాత కాకరకాయల మీద కూడా వేస్తాను. ఇది సరిపోయిద్దని అనుకుంటున్నాను ఈ ఆయిల్. ఇలా అన్నీ పరిచినట్లు పెట్టి చూడండి, బాటినట్టు నిండా పెట్టాం కదా. ఇప్పుడు కొంచెం మగ్గేసరికి ఎంతవరకు వస్తాయో చూడండి. ఇప్పుడు ఇలా ఒక పది నిమిషాలు అట్లా మగ్గనిచ్చి ఏం చేయాలంటే చివరికి నూనె వచ్చేలాగా, చివరికి కూడా మగ్గాలి కదా, మధ్యలోయే కాదు కదా. ఇలా చివరికి అట్లా కొంచెం ఏడ మగ్గనిచ్చి చుట్టూ అలాగే చేస్తాను, చివర్లో మగ్గనిచ్చేలాగా. అంటే అన్ని కాయలు ఒకేసారి మగ్గ మగ్గడానికి అయ్యేలాగా వేగడానికి. ఒక సైడ్ మగ్గాయి అని మనకు అనిపించినప్పుడు ఏం చేయాలంటే మెల్లిగా ఇంకొక సైడ్కి తిప్పుకోవాలన్నమాట అన్ని కాకరకాయలని. తొందరగా కారం బయటకు వచ్చేస్తే ఏంటంటే ఈ మగ్గకుండానే మాడిపోయిద్ది. అందుకని కొంచెం జాగ్రత్తగా ఇలా మ తిప్పుకోవాలి రెండు సైడ్లకి. మగ్గన ఏమైనా పచ్చిగా ఉంటే ఈ మధ్యలోకి పెట్టేస్తే మగ్గిపోతాయి. కొంచెం లేట్ ప్రాసెస్ అయినా టేస్ట్ అయితే సూపర్. ఎంత లేట్ అయినా పర్లేదు, ఇలాగే చేసుకొని తినాలనిపిస్తుంది. ఇదిగో ఈ పేస్ట్ ఏం చేస్తానో తర్వాత చెప్తాను కదా. అన్ని పక్కలు మగ్గిన తర్వాత వాటిపైన ఈ పేస్టు పెట్టి కొద్దిసేపు మగ్గనిస్తే దీంట్లో పచ్చి వాసన కూడా పోయిద్ది. అది కొంచెం కలుపుకొని తిన్నా కూడా అన్నం బాగుండిద్ది, ఆయిల్లో మగ్గిద్ది కదా, అసలు సూపర్గా ఉండిద్ది. ఒక్క కాకరకాయతో అన్నం అంతా తినేయచ్చు. ఇప్పుడు కొంచెం మగ్గింది, అటు ఇటుగా తిప్పి ఆ కారం మసాలా కూడా మగ్గనిచ్చేసి ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చింది. ఫస్ట్ నుంచి కూడా సిమ్లోనే చేసుకోవాలి కాకరకాయ, ఎందుకంటే మాడకుండా మగ్గాలి. మగ్గితేనే ఆ చేదు పోతుంది అనమాట. రెడీ అయిపోయింది గుత్తి కాకరకాయ. తప్పకుండా చేయాలి, మీరు చేసి టేస్ట్ చూడండి. ఈ స్టైల్లో చూడండి, మీరు చేసి ఉంటారు గుత్తి కాకరకాయ, కానీ ఇలా చేసి చూడండి. ఇది అన్నం పెట్టేసుకున్నాను. అసలు చాలాసేపటి నుంచి కాకరకాయ కోసం చూస్తున్నాను. అంతే చాలు, అసలు అన్నం అంతా కలిసిద్ది. గుమగుమలాడుతుంది తినాలని, అసలు వాసనతో ఇదైపోతున్నాను. నిజంగా భలే టేస్ట్ వచ్చింది. ఈ కాకరకాయని నంచుకొని ఈ అన్నమంతా తినేయచ్చు, అంత రుచిగా ఉంది. ఈ తినే ఇదిలో పడి మర్చిపోతాను. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేయండి ప్లీజ్. అదనమాట.